సమ్మేళనం హోలీ మిఠాయిల్లో రారాజు మన ఆలీ అకేషన్ ఏదైనా ఆలీ మిఠాయిలతోనే కోసాను మురళి గారు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళు పరామర్శిస్తాడు నేను ఒకటే చెప్తా ఉన్నా రఘురామ కృష్ణరాజ్ గారిని నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లోపలు పెట్టిచ్చి కుదకొట్టిచ్చి కాలు చేతులు ఎర్ర కొట్టించి లోపలు పెట్టిచ్చావే పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని భార్య గురించి మాట్లాడితే వాళ్ళకి బాధ కలగదా అని అడుగుతా ఉన్నా ఆ రోజే నేను ఖండించాను నేను అసెంబ్లీలో ఆ రోజే అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మాట్లాడావు కోసాన్న మురళీ కృష్ణ గారు ఆయన కల్లారి చేస్తుంటే లక్షలాది మంది జనసేనికులు నీకు తుప్పు తుప్పుగా రాలగొట్టేవాళ్ళు ఆయన మౌనం వహించారు నేనైతే చెప్తా ఉన్నా కుటుంబాన్ని అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళని తొమ్మిది నెలలు ఇంకా తొమ్మిది నెలల తర్వాత అరెస్ట్ చేశారు నేనైతే గవర్నమెంట్ ఇచ్చిన మాస్టర్ లా లాఠీతో రాల కొట్టించి లాభం లేపించేవాడు కూడా ఈ సభ హాజ చేసుకుంటా ఉన్నా చేసినటువంటి దుర్మార్లు ఎక్కడ పోవు దుర్మార్గాలకు ఎక్కడ పోవు ఒకటే చెప్తా ఉన్నా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు మంత్రి అయినా కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీని ఒకరోజు అందరినీ తిడుతూ ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు చెప్పిన రోజే నేను జనసేనలో చేరు ఉండాలి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఆ రోజు చేరకపోవటం నా దౌర్భాగ్యం నేను ఈరోజు చెప్తా ఉన్నా స్పీచ్ తొమ్మిది నెలలు అయిపోయిందమ్మా ఇవ్వటం అందువల్ల గొంతుది అయిపోయింది దయచేసి నేను మీ పిఠాపురం సాక్షిగా నిజాలు చెప్తా ఉన్నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి లోపలేశారు వాళ్ళని కాదండి లోపల వేయాల్సింది కోర్టులు సంపాదిస్తున్నారు వాళ్ళు ఇంకా లోపలేలా అదే నా బాధ స్కాములు చేస్తున్నారు కార్యకర్తలు పట్టించుకోలేదు కోట్లు సంపాదించి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కౌన్సిలర్ అన్నాడు ఏదో అన్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న దయతోటి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మీ నాన్న అంత అడ్డు పెట్టుకొని మా నాయకుడు ఇప్పుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితోటి రోజు లక్షలాది మంది అభిమాన పాత్రులు గుర్తు పెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మీ నాయనతోటి వెనక ఒకసారి ముఖ్యమంత్రి అయ్యావు ఇంకా చూద్దాం నేను ఒకటి రోజు చెప్తా ఉన్నా నాకు నేను పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు రాశారు చాలామంది కొన్ని పత్రికల్లో మీడియా రాశారు ఏం రాశారు బాలేని గారు చాణక్యుడు కూటమిని విడగొడతాడని చెప్పి కొన్ని పత్రికలు రాసినాయి నేనైతే నేను అన్నాను నేను అనుకున్నాను నా వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఏ ఇది రాకూడదు నా ధ్యేయం నా కోరికల్లా ఆయన పదికి పైకి ఎదగాలనే తప్ప వేరే ఉద్దేశం లేదు